Welcome back to my channel Lakshmiramaneeyam. ఈరోజు నేను నాకెంతో ఇష్టమైన, నేను పుట్టి పెరిగి ఇక్కడే చదువుకున్నటువంటి ఊరు ఖమ్మం జిల్లా మధిర పట్టణంలోని శ్రీ మహామృత్యుంజయ స్వామి ఆలయానికి వచ్చాను. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే, ఒకవైపు శివుడు వెలసిన క్షేత్రం, మరోవైపు వైరా నది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ ఏరే, మధిర ఏరు. గుడికి ఉత్తరం వైపున శ్మశానం. మనకి కాశీలో ఏ విధంగా అయితే కాశీ విశ్వేశ్వరుడికి ఉత్తరాన శ్మశానం ఉంటుంది, ఎదురుగా గంగా ప్రవాహం ఉంటుంది, అదేవిధంగా మా మధిరలోని శివాలయానికి శివాలయానికి ఎదురుగానే మధిర ఏరు, ఉత్తరాన శ్మశానం ఉంటుంది. అందుకే దీన్ని మరొక కాశీగా పిలువబడుతుంటుంది. ఈ గుడి ప్రాంగణంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడ రావి చెట్టు, అదేవిధంగా వేప చెట్టు కలిగినట్టు కలిసినటువంటి ఇక్కడ ఒక మహావృక్షం ఉంది. ఆ వృక్షం దగ్గరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఉన్నారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి పక్కగానే ఆనుకొని ఒక పెద్ద గోడలాగా కట్టుంటుంది. ఆ గోడ వెనక వైపునే ఇంకా శ్మశానం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, దీని వెనకాల ఒక గోడ ఉందిగా, ఆ గోడ అవతలంతా కూడా శ్మశానమే. కరెక్ట్గా ఇది గుడికి ఉత్తరం వైపున ఉంటుంది. తూర్పు వైపున స్వామివారి ఆలయం, పడమరాన మనం నిల్చున్నప్పుడు మనకి తూర్పు ముఖాన స్వామివారి ఆలయం, మనకి వెనక భాగాన మధిర ఏరు, ఉత్తరాన శ్మశానం ఉంటుంది. ఇది గుడి యొక్క ప్రాముఖ్యత. దీన్ని అందుకే మరొక కాశీ అని కూడా పిలుస్తారు మా ఊరి జనాలందరూ కూడాను. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన పితృదేవతలకి తర్పణాలు కూడా ఈ మధిర ఏట్లోనే చాలామంది వదులుతుంటారు. మరో కాశీగా పిలువబడే మా మధిర శివాలయానికి ఈరోజు ఎందుకు వచ్చానంటే, ఈరోజు త్రయోదశి తిథి. ఈ త్రయోదశి తిథి నాడు ప్రదోషకాల సమయాన ఇక్కడ నందీశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తారని చెప్పి మా సీతా మహాలక్ష్మి మా చెల్లి చెప్పింది. అందుకని ఈరోజు ఈ త్రయోదశి పర్వదినాన స్వామివారికి అభిషేకం చేయాలని చెప్పి వచ్చాము. ముందుగా గణేశుడి దగ్గర, అదేవిధంగా కాలభైరవుడి దగ్గర దీపారాధన అయితే చేసి, ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణాలు చేసి నందీశ్వరుడికి నమస్కారం చేసుకుంటూ లోపలికి అడుగుపెట్టాం. మనకి లోపల గుడి ప్రాంగణంలో లక్ష్మీ గణపతి ఆలయం ఉంది. ఈ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి పూజ చాలా బాగా చేస్తారు. గుడి ప్రాంగణంలోని పంచముఖ ఆంజనేయ స్వామి, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు కొలువై ఉన్నాయి. ఈ నందీశ్వరుడు మేము మా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి నందీశ్వరుడు. మీరు ఇందాక చూసిన నందీశ్వరుడు కొత్తగా గుడి రెనోవేషన్ చేశారు, అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేశారు ఆ నందీశ్వరునికి. మీరు ఇప్పుడు చూస్తున్న స్వామివారే మృత్యుంజయ స్వామివారు, అమ్మవారు. ఇప్పుడు మీరు చూసిన ఈ శివలింగాన్ని కొంతమంది కాశీ నుండి మధురైకి తీసుకుని వెళ్తున్నారట.
మార్గ మధ్యలో మధిర అనే విలేజ్ కనపడగానే మా ఈ మధిరనే మధురై అనుకొని ఈ శివలింగాన్ని రైల్వే స్టేషన్లో దించేశారట. చాలా రోజుల పాటు ఈ శివలింగం మధిర రైల్వే స్టేషన్లోనే ఉండిపోయిందంట. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ శివలింగాన్ని తీసుకొచ్చి అందరూ కలిసి ఇక్కడ పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు అని చెప్పి పూజారి గారు చెప్తున్నారు. కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు ప్రతి నిత్యం కూడాను. మా మధిర పట్టణ ప్రజలకి పెద్ద పండగ అంటే మహాశివరాత్రి అని చెప్పవచ్చు. మహాశివరాత్రి రోజున ఐదు రోజుల పాటు తిరునాళ్ళు అయితే జరుగుతాయి. మొత్తము ఈ మధిర చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ రేడియస్ వరకు జనాలందరూ వచ్చి స్వామివారి తిరునాళ్ళలో పాల్గొంటారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ప్రదోష కాలంలో ఇక నందీశ్వరుడికి అభిషేకం అయితే స్టార్ట్ చేశాము. ముందుగా సంకల్పం చెప్పుకొని తర్వాత స్వామివారికి నందీశ్వరునికి నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత ఒక బిందె నిండా నీళ్లు తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, విభూతి, పన్నీర్ని కూడా యాడ్ చేసేసి ఆ నీటితో ముందుగా స్వామివారికి అందరూ కూడా అభిషేకాలు అయితే చేశారు. స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ అయ్యగారు అష్టోత్తర శతనామావళి చదువుతూ ఉన్నారు. మేము మాత్రం నందీశ్వరాయ నమః, ఓం శ్రీ నందీశ్వరాయ నమః, ఓం శ్రీ నందీశ్వరాయ నమః అంటూ అభిషేకం చేస్తూ ఉన్నాము. తర్వాత స్వామివారికి మంచినీటితో అభిషేకం చేసి తదనంతరం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో పంచామృతాలతో అభిషేకం చేశారు. త్రయోదశి తిథి నాడు ప్రదోషకాల సమయంలో నందీశ్వరుడికి ఈ విధంగా అభిషేకాలు చేసినట్లయితే ఎవరైతే అభిషేకాలు చేస్తారో వారు, మనం ఎన్నో తప్పులు చేస్తుంటాం తెలిసి తెలియక ఒక్కోసారి, అటువంటి తప్పులన్నీ కూడాను అటువంటి పాపాలన్నీ కూడాను నందీశ్వరుడికి అభిషేకం చేయడంతో తొలగిపోతాయట. యాక్చువల్గా నేను ప్రతి త్రయోదశి తిథి నాడు నందీశ్వరుడికి నేను మామూలుగా అరుణాచలంలో నందీశ్వరుడికి అభిషేకం చాలా బాగా చేస్తారు. అది లైవ్ చూస్తూ ఉంటాను ఎప్పుడు. నేను అనుకునేదాన్ని అరుణాచలం వెళ్తే మాత్రం ఈసారి త్రయోదశి తిథి కలిసి వచ్చే విధంగా వెళ్ళి స్వామివారి అభిషేకం చూడాలి అని అనుకున్నాను. ఎప్పుడు అనుకుంటుంటాను, లైవ్ చూస్తూ ఉంటాను. అలాంటిది ఈసారి అనుకోకుండా ఎంత మంచి అవకాశం. అక్కడైతే ఇంకా చూడటం, ఇక్కడైతే నా చేతులతో స్వయంగా నేనే అభిషేకం చేశాను. అది ఎంత అదృష్టం కదా. చాలామంది మన మధ్యలో జనాలకు తెలుసో తెలియదో అందరూ రండి వచ్చి త్రయోదశి తిథి నాడు వచ్చేటువంటి ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేకం చేసుకోండి. అభిషేకానంతరం స్వామివారికి నీటితో అభిషేకం చేసి తదనంతరం ఇలా విభూతిలో వాటర్ కలిపేసి మూడు వేళ్లతో మూడు అడ్డబొట్టులు పెట్టి తరువాత చందనం కుంకుమ బొట్లు కూడా పెట్టేసి తర్వాత పూలతో అలంకరించారు. తదనంతరం అష్టోత్తర శతనామావళి చదువుతూ నందీశ్వరుడికి పూజ అయితే నిర్వర్తించారు.
रुद्रं पशुपतिं स्थाणुं नीलकण्ठम् उमापतिम् नमामि शिरसा।
తర్వాత స్వామివారికి ధూప దీప నైవేద్యాలను చూయించి తదనంతరం హారతినైతే ఇవ్వడం జరిగింది. తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించి అపరాధ స్తోత్రం చదివి స్వామివారి పూజని పూర్తి చేశాం. పూజ అనంతరం భక్తులందరూ కూడాను నందీశ్వరుడి యొక్క కొమ్ముల మధ్యలోంచి మృత్యుంజయ స్వామిని దర్శించుకుంటూ ఆయన చెవిలో వారి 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 కోరికలను చెప్పుకొని తర్వాత మృత్యుంజయ స్వామిని దర్శించుకున్నారు. ఇక్కడ ఏంటి, ఏ శివాలయంలోనూ గుడి లోపలికి ఆడవాళ్ళని వెళ్ళనివ్వరు కదా, కానీ ఇక్కడ మా శివాలయంలో ఆడవాళ్ళు కూడా లోపలికి వెళ్ళి స్వామివారికి పూజలు అయితే నిర్వర్తించవచ్చు, స్వామిని తాకవచ్చు కూడాను. ఈరోజు ఈ విధంగా ప్రదోషకాల సమయంలో నందీశ్వరుడికి అభిషేకం చేసుకునే భాగ్యం నాకు కలిగింది. Thank you for watching my video. Survey జనా సుఖినో భవంతు.